పద్దెనిమిది ఏళ్ల వయసులోనే మాస్ డైలాగులు చెప్పి బాక్సాఫీస్ ఊచకోత కోసిన నటుడు ఎన్టీఆర్. తుఫాను వచ్చే ముందు వాతావరణం ఎలాగైతే కూల్గా ప్రశాంతంగా ఉంటుందో దేవర ఆగమనానికి ముందు కూడా అలాగే ఉంటుంది, అలాగే ఉంది. భయం పోవాలంటే దేవుని కథ వినాలి, శరీరం వణికే భయం పుట్టాలంటే మా దేవర కథ వినాలి. అంతటి భయంకరమైనటువంటి పాత్రలో దేవరగా ఎన్టీఆర్ అన్నగారిని కొరటాల శివ చూపించబోతున్నాడు. భయభక్తులు లేని వారి గుండెల్లో భయంకరమైనటువంటి భయాలను చూపిస్తూ దేవర ఆగమనానికి సిద్ధమైనాడు. నా ప్రాణం ఉన్నంత వరకు నా గుండెల్లో నీ మాటే దేవర అనేంతగా అభిమానుల మదిలో నిలిచిపోయాడు నా దేవర. భయానికి భయం పుట్టించే భయం నా దేవర అని కొరటాల శివగారు అంటుంటే అభిమానిగా నాకు ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామా అని ఉత్సాహం రోజురోజుకు పెరిగిపోతుంది. ఇది నా దేవర, నాకే దేవర అని ప్రతి ఒక్క అభిమాని కూడా గర్వంగా సినిమాని ఆస్వాదించాలని ప్రతి ఒక్క ఎన్టీఆర్ అన్న అభిమానిని కోరుకుంటున్నాను.